ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు వెన్నెల‌కంటి రాఘవయ్య jayanthi కార్యక్రమాన్ని nellore నగరంలో ఘనంగా జరుపుకున్నారు. సుబేదారపేటలో ఉన్న రాఘవయ్య భవన్లో నిర్వహించిన ఈ కార్యక్రమానికి నగర మేయర్ స్రవంతి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాఘవయ్య విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. కార్యక్రమంలో మేయర్ స్రవంతి మాట్లాడుతూ గిరిజనులు అభ్యున్నతి కోసం రాఘవయ్య శ్రమించారని కొనియాడారు. గిరిజన జాతులు అన్నిటినీ సంఘటితం చేసి వారిలో చైతన్యం తీసుకువచ్చారని తెలియజేశారు. క్రిమినల్ ట్రైబ్స్ చట్టం 1952లో రద్దు చేసేంత వరకు అలుపెరగని పోరాటం చేశారని పేర్కొన్నారు. ఆయన ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. గిరిపుత్ర ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న T20 cricket పోటీల పోస్టర్ని మేయర్ స్రవంతి జయవర్ధన్ ఈ సందర్భంగా ఆవిష్కరించారు. క్రికెట్ పోటీలను గిరిజన యువత సద్వినియోగం చేసుకోవాలని మేయర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర రాష్ట్ర ఆదిమజాతి సేవక్ సంఘ ట్రస్ట్ బోర్డు నిర్వాహకులు Seshaiah, secretary Bhanu, managing trustee Potluru Lakshmiprasad, Chevuru Srinivasulu, Potluri Prabhakar, Katti Sreshta తదితరులు పాల్గొన్నారు.
గిరిజనుల అభ్యున్నత కోసం నిరంతరం శ్రమించినటువంటి మహనీయులు, స్వతంత్ర సమరయోధులు వెన్నెల‌కంటి రాఘవయ్య గారి jayanthi సందర్భంగా సుబేదారుపేటలో ఉన్నటువంటి రాఘవయ్య గారి భవనం నందు గల విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళిని అర్పించడం జరిగింది. గిరిజనుల జాతులన్నింటినీ కూడా సంఘటితం చేస్తూ వారిలో చైతన్యాన్ని తీసుకొస్తూ వారి హక్కుల కోసం పోరాటం చేసినటువంటి మహనీయులు వెన్నెల‌కంటి రాఘవయ్య గారు. మైదాన ప్రాంతాల నుంచి కూడా దాడులు జరుగుతుంటే వాటి నుంచి రక్షించడానికి చేసినటువంటి కృషి క్రిమినల్ ట్రైబల్ చట్టం ద్వారా 1952లో రద్దు చేయడానికి చేసినటువంటి, నిరంతరం రద్దు చేసేంతవరకు అలుపెరగని పోరాటం చేసినటువంటి మహనీయులు వెన్నెల‌కంటి రాఘవయ్య గారు. వెన్నెల‌కంటి రాఘవయ్య గారి jayanthi సందర్భంగా గిరిజన యువతలో ప్రోత్సహించాలని, వారికి ఉన్నటువంటి క్రీడల పట్ల ఉన్నటువంటి అవగాహనను తెలియచేయాలన్న ఒక ఉద్దేశంతో గిరిపుత్ర ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో T20 cricket పోటీలను నిర్వహించాలని T20 cricket పోటీలకు సంబంధించినటువంటి పోస్టర్ను ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని గిరిజన యువత అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ఈ T20 cricket పోటీలు ఉమ్మడి nellore జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల నుంచి కూడా ప్రతి మండలం నుంచి ఒక క్రికెట్ టీంని తీసుకోవడం జరుగుతుంది. ఆ మండలాల్లో ఉన్నటువంటి ప్రతి మండలానికి ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల జూన్ 14వ తేదీ వరకు ఈ క్రికెట్ పోటీల రిజిస్ట్రేషన్ కార్యక్రమం జరుగుతుంది. తరువాత ఈ క్రికెట్ పోటీల షెడ్యూల్ని గిరిపుత్ర ఫౌండేషన్ వారు విడుదల చేయడం జరుగుతుంది. క్రికెట్ పోటీల అవకాశాన్ని ఉపయోగించుకొని వారిలో క్రీడా స్ఫూర్తిని, పోటీతత్వాన్ని పెంపొందించుకోవాలన్నటువంటి గిరిపుత్ర ఫౌండేషన్ వారి ఆలోచనను ముందుకు తీసుకుపోవడం జరుగుతూ ఉంది.